సో హలో గాయస్, ఎలా ఉన్నారు? Welcome back to Fast Wheels. Present మాదాపూర్లోని ఐకార్స్లో ఉన్నాము. మనతో పాటు ఎంప్లాయీ దినేష్ గారు ఉన్నారు. ఇక్కడ వెహికల్స్ ప్రైస్ గురించి తెలుసుకుందాం. హాయ్ నా, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, బాగున్నాను సార్, మీరు బాగున్నారా?
సూపర్. మన ఐకార్స్లో లేటెస్ట్ కార్స్ అప్డేట్ అయ్యని చెప్పారు కదా?
అవును సార్, ఇప్పుడు మనకి టూ ల్యాక్స్ బడ్జెట్ నుంచి ఒక టెన్ ల్యాక్స్ బడ్జెట్ వరకు కార్స్ ఉన్నాయి. దాని గురించి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను
అవునా? సెకండ్ హ్యాండ్ కార్ కొనే ముందు చాలామంది ఆలోచించేది ఏంటంటే, సో వారంటీ అడుగుతున్నారు.
సార్. వారంటీ అంటే చూడండి సార్, మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ నాన్ యాక్సిడెంటల్ ఉంటుంది. ఇంజన్ గేర్ బాక్స్ ఓపెన్ ఉండదు. యాక్సిడెంట్ అయిన వెహికల్ మనం అమ్మము. డాక్యుమెంట్స్ ఏమైనా క్లియర్ లేకుండా మనం అమ్మము. అన్ని అన్నీ క్లియర్గా చెక్ చేసుకొని వెహికల్ అంతా బాగుంటేనే మేము వెహికల్ ఇస్తాం సార్. మా నుంచి మా నుంచి మా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్.
ఓకే, అంటే మీ కమిషన్ ఎంత ఉంటుంది?
సార్ మా కమిషన్ టూ పర్సెంట్ ఉంటుంది. అంటే టూ పర్సెంట్ ప్లస్ జిఎస్టీ అనమాట. ఇప్పుడు ఒక లక్షకి రెండు వేల మూడు వందల అరవై రూపాయలు మేము కమిషన్ తీసుకుంటాం.
అవునా?
అవును
రైట్. ఇప్పుడు ఏ బడ్జెట్ చేద్దాం ప్రైస్?
సార్, ఇప్పుడు మనం ఒక టూ ల్యాక్స్ నుంచి ఒక ఎయిట్ ల్యాక్స్ బడ్జెట్ వరకు చేద్దాం
అవునా? సరే అండి, చాలామంది టూ ల్యాక్ బడ్జెట్లో కార్స్ అడుగుతుంటారు. వీళ్ళ దగ్గర టూ ల్యాక్ బడ్జెట్లో అవైలబుల్ ఉన్నాయి. చెప్పండి ఏ మోడల్?
సార్. ఇది మారుతి ఏ స్టార్, ఆ పాత మోడల్. ఇది టూ థౌజండ్ లెవెన్ మోడల్. చాలామంది మనకి two lakhs one point five నుంచి టూ ల్యాక్స్ బడ్జెట్లో కార్స్ అడుగుతున్నారు అనమాట.
అవును.
సో వాళ్ళ కోసమని ఈ వెహికల్ చూపిస్తున్నాను నేను. వచ్చేసి two thousand eleven sir, seventy seven thousand తిరిగింది. పెట్రోల్ వేరియంట్, రెడ్ కలర్లో ఉంది. టూ ఫార్టీ ఫైవ్ అలా నెగోషియబుల్ సార్. మనకి ఇది టూ ల్యాక్స్ బడ్జెట్లో ఇస్తారు. టూ ల్యాక్స్ బడ్జెట్లో ఇస్తారు మనకి.
మోడల్ ఏదన్నా? మోడల్ ఏ model?
Two thousand eleven model.
Two thousand eleven model.
అవును sir, ఇది టొయోటో కొరోలా ఆల్టీస్.
Model
ఇది చాలామంది ఎయిట్ నైన్ మోడల్స్ మనకి ఆల్టీస్ కావాలని చెప్తున్నారు. సో వాళ్ళ కోసమని వెహికల్ మనం చూపిస్తున్నాం వాళ్ళకి. Two thousand eight model sir ఇది, కొరోలా ఆల్టీస్. ఇది పెట్రోల్ వేరియంట్, జీ వర్షను. మనకి సెవెంటీ ఎయిట్ థౌసండ్ తిరిగింది. సిల్వర్ కలర్లో ఉంది. బండి చాలా బాగుంది చూడండి, నీట్గా మెయింటైన్ చేశారు కస్టమరు. ఇది వచ్చేసి త్రీ థర్టీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు సార్. మనకి టూ నైంటీ బడ్జెట్లో ఇస్తారు. బండి చాలా బాగుంది సార్, చాలా నీట్గా మెయింటైన్ చేశారు కస్టమర్, చూడొచ్చు మీరు.
అవునా? మోడల్ ఏ model?
Two thousand eight model, twenty eight వరకు రిజిస్ట్రేషన్ వ్యాలిడిటీ కూడా ఉంది
Two thousand eight model. అవునా? సో గాయస్ చూడొచ్చు, వెహికల్ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. సో ఎంత నా ప్రైస్?
సార్. ఇది త్రీ థర్టీ ఫైవ్ అలా చెప్తున్నారు సార్, మనకి టూ నైంటీ బడ్జెట్లో ఇస్తారు సార్.
మోడల్
ఇది Honda City two thousand twelve model. చాలామంది twelve model thirteen models sir ఉన్నాయా అని అడుగుతున్నారు మనకి వాట్సాప్లో. సో వాళ్ళ కోసం అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను సార్. ఇది వచ్చేసి టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్, మనకి హోండా సిటీ వి వర్షన్ అనమాట. వెహికల్ చాలా బాగుంది చూడొచ్చు మీరు, గోల్డ్ కలర్లో ఉంది వెహికల్. వెహికల్ వచ్చేసి పెట్రోల్ వేరియంట్ సార్. ఇది అరవై రెండు వేలు తిరిగింది. బండి చాలా మా చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ మెయింటైన్ చేశారు కస్టమర్, చూడొచ్చు మీరు
అవునా? ఓకే, ఎంత ప్రైస్ వస్తుంది?
సార్. ఇది ఫోర్ నైంటీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు సార్. మనకి ఫోర్ ట్వంటీ ఆ ప్రైస్లో వచ్చేస్తుంది ఫైనల్గా.
Four lakh twenty thousand.
అవును sir, four lakhs twenty thousand బడ్జెట్లో వచ్చేస్తుంది ఫైనల్గా.
మోడల్ ఏదన్నారు?
Two thousand twelve model sir.
Twelve model.
చెప్పండి.
Two lakh rupees ఉన్నాయి కదా ఏమని?
అవును, ఒకటి I ten ఉంది సార్ మనకి, two thousand eight model. Eight model ఎనభై ఒక్క వెయ్యి తిరిగింది.
okay.
గోల్డ్ కలర్ ఇది. ఇది వచ్చేసి మనకి మ్యాగ్నా అనమాట, అంటే మిడ్ వేరియంట్. ఇది వచ్చేసి మనకి పెట్రోల్ వేరియంట్. ఇది మనకి టూ ఫార్టీ అలా నెగోషియబుల్ చెప్తున్నారు సార్. వన్ నైంటీ ఆ బడ్జెట్లో ఇస్తారు.
Two thousand eight model.
Eight model.
So guys, ఇది two thousand eight model, two point four lakhs ఉంది and one lakh ninety thousand ఆ బడ్జెట్లో అయితే వస్తుంది. వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో వెహికల్ డ్యామేజ్ ఏముండదా?
డ్యామేజ్ ఏం లేదు సార్. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా ఉంది వెహికల్.
అవునా?
చూడొచ్చు మీరు, ఇంజన్ గేర్ బాక్స్ ఏం ప్రాబ్లం లేదు. వెహికల్ అంతా నీట్గా క్లియర్గా ఉంది.
రైట్, నెక్స్ట్ మోడల్ ఏమున్నాయి?
ఇది ఒకటి వెర్నా సార్ మనకి టూ థౌజండ్ ఎయిట్ మోడల్ ఇది కూడా.
హుండై వర్నానా?
ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఎయిట్ వరకు వ్యాలిడిటీ కూడా ఉంది. సో ఇది డీజిల్ వేరియంట్ అనమాట. బయట మార్కెట్లో చాలా లేవు సార్ డీజిల్ వేరియంట్, అసలు లేవు వెర్నాలో ఓల్డ్ వెర్షన్లో.
ఓకే, ప్రై ప్రైస్ ఎంత?
ప్రైస్ వచ్చేసి ఇది టూ ఫార్టీ ఫైవ్ చెప్తున్నారు సార్. మనకి వన్ నైంటీ ఆ బడ్జెట్లో ఇస్తారు.
One lakh ninety thousand.
అవును, వన్ ల్యాక్ నైంటీ థౌసండ్ బడ్జెట్లో ఇస్తారు.
సో గాయస్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. సో వెహికల్, సో లోపల ఇంటీరియర్ కూడా బాగుంది. వన్ పాయింట్ నైనా Model?
వన్ పాయింట్ నైన్కి ఇస్తారు sir.
ఏ model?
Two thousand eight model sir. ఇది షిఫ్ట్ ఆటోమేటిక్ సార్. చాలామంది మనకి ఎయిటీన్ నైన్టీన్ మోడల్స్లో షిఫ్ట్ ఆటోమేటిక్ అడుగుతున్నారు. వాళ్ళ కోసమని ఒక ఎయిటీన్ మోడల్ చేస్తున్నాను నేను. Two thousand eighteen model sir ఇది. Swift V X I automatic petrol variant, ఎనభై ఆరు వేలు తిరిగింది సార్. డాక్టర్ వెహికల్ ఇది. చాలా అంటే చాలా బాగా మెయింటైన్ చేశారు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్ వెహికల్ ఇది. ఇది వచ్చేసి మీకు గ్రే కలర్లో ఉంది సార్, చూడొచ్చు. చాలా నీట్గా మెయింటైన్ చేశారు కస్టమరు.
ఎంత ప్రైస్ వస్తుందన్నా?
సార్ ఇది సెవెన్ ఫిఫ్టీన్ నెగోషియబుల్ చెప్తున్నారు సార్. ఏడు లక్షల పదిహేను వేలు నెగోషియబుల్ సార్ ఇది. ఆరు యాభై ఆ బడ్జెట్లో ఇస్తారు.
Model
Two thousand eighteen model V X I automatic.
Okay, ఆటోమేటిక్కా?
అవును
గాయస్, చాలామంది నన్ను త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్లో సెవెన్ సీటర్ అడుగుతుంటారు. బట్ మన వీళ్ళ దగ్గర త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్లో సెవెన్ సీటర్ వెహికల్ ఉంది. బట్ వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఎంప్లాయీతో మాట్లాడి చెప్తాం. చెప్పండి, ఏ మోడల్?
సార్, ఇది చెవర్లెట్ ఎంజాయ్ సార్. ఇది చెవర్లెట్ ఎంజాయ్, ఇది డీజిల్ వేరియంట్ అనమాట.
ఓకే,
డీజిల్ వేరియంట్ మనకి టూ థౌజండ్ థర్టీన్ మోడల్ ఇది. రెడ్ కలర్లో ఉంది. తొంభై ఒక్క వెయ్యి తిరిగింది సార్. మీకు చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఉంది వెహికల్ ఇది. మార్కెట్లో మనకి ఈ బడ్జెట్లో వెహికల్ దొరకదు సార్. చూడొచ్చు మీరు, రెడ్ కలర్లో ఉంది, చాలా నీట్గా ఉంది బండి సార్.
ఎంత ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ఇది మనకి ఫోర్ సిక్స్టీ అలా చెప్తున్నారు, కానీ మనకి త్రీ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో ఫైనల్గా ఇస్తారు సార్. ఇది
ఓకే, సో కార్ రిపేర్ ఏముంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ రిపేర్ లేదు సార్, బండి జెన్యూన్గా ఉంది సార్.
అవునా?
ఇది ఫోర్డ్ ఇకో స్పోర్ట్ సార్. ఇది ఫోర్డ్ ఇకో స్పోర్ట్ గ్రే కలర్లో ఉంది బండి మనకి. టైటానియం అనమాట, టాప్ ఎండ్ వేరియంట్ ఇది. ఇది వచ్చేసి petrol variant sir. Petrol variant మనకి గ్రే కలర్, అరవై మూడు వేలు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది బండి. ఇది వచ్చేసి ఫైవ్ నైంటీ అలా నెగోషియబుల్ చెప్తున్నారు సార్. మనకి ఫైవ్ థర్టీ ఆ బడ్జెట్లో ఇస్తారు.
సో ఫైవ్ ల్యాక్ థర్టీ థౌసండా?
అవును sir, five lakhs thirty thousand బడ్జెట్లో ఇస్తారు.
మోడల్ ఏ model?
Two thousand fourteen model.
Fourteen model.
అవును, సెకండ్ Petrol sir.
పెట్రోలేనా? పెట్రోలేనా? Okay guys, చూసారు అనుకో, వెహికల్ చూడడానికి చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎక్కడ కానీ డ్యామేజ్ కనిపించలేదు.
సార్ ఇది వోక్స్ వ్యాగన్ పోలో. ఇది పోలో డీజిల్ వేరియంట్ అనమాట. డీజిల్ వేరియంట్ మనకి హైలైన్ ఇది. ఇది వచ్చేసి two thousand fourteen model sir. అరవై మూడు వేలు తిరిగింది బండి, బ్లూ కలర్లో ఉంది. ఇది వచ్చేసి మనకి డీజిల్ వేరియంట్ సార్. మీకు చాలా అంటే చాలా బాగా మెయింటైన్ చేస్తారు కస్టమర్, చూడొచ్చు మీరు.
ఫైవ్ థర్టీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు సార్. మనకి ఇది ఫోర్ సెవెంటీ ఆ బడ్జెట్లో ఇస్తారు.
ఓకే, మోడల్ ఏదన్నారు?
Two thousand fourteen model sir.
Fourteen model.
అవును సార్.
సో గాయస్, ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం.
సార్ చూడండి సార్, లోపల ఇంటీరియర్ చాలా అంటే చాలా బై మంచిగా మెయింటైన్ చేశారు. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి దీనికి, మొత్తం ఇన్బిల్డ్ బ్లూటూత్ కనెక్టివిటీ ఉంటుంది, క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. సీట్లు చూడండి సార్, చాలా అంటే చాలా బాగున్నాయి, ఆరెంజ్ కలర్లో చూడొచ్చు మీరు.
అన్న మ్యాక్సిమం ఎంత ప్రైస్ వస్తుంది అన్న?
సార్ ఇది మనకు మ్యాక్సిమం మనకి ఫోర్ సెవెంటీ బడ్జెట్లో ఇస్తారు.
అవునా?
అవును సార్.
సో గాయస్, డీజిల్ వెహికల్ ఇది, పెట్రోల్ కాదు. అన్న చెప్పండి ఏ మోడల్?
సార్ ఇది హోండా అమేజ్ సార్, ఇది ఎస్ఎక్స్ డీజిల్ వేరియంట్. చాలామంది హోండాలో డీజిల్ వేరియంట్ అడుగుతున్నారు, పద్నాలుగు పదిహేను మోడల్స్ ఉంటే చూపించమని. సో వాళ్ళ కోసం ఈ వెహికల్ సార్, వైట్ కలర్ ఇది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడలు, పన్ తొంభై తొమ్మిది వేలు తిరిగింది. బండి చాలా బాగుంది, వైట్ కలర్లో ఉంది. ఐదు యాభై అలా చెప్తున్నారు సార్, మనకి ఫోర్ ఎయిటీ బడ్జెట్లో ఇస్తారు.
ఫోర్ ల్యాక్ ఎయిటీ థౌసండ్.
అవును sir, four lakhs eighty thousand బడ్జెట్లో ఇస్తారు. బండి చాలా బాగా చాలా బాగా మెయింటైన్ చేస్తారు, చూడొచ్చు సార్. ఇది హ్యుండై వెర్నా, ఇది హ్యుండై వెర్నా ఎస్ఎక్స్ మన డీజిల్ వేరియంట్ అనమాట. రెండు వేల పదమూడు మోడలు, లక్ష ఏడు వేలు జెన్యూన్ తిరిగింది సార్ బండి. కంప్లీట్ షోరూమ్ సర్వీస్ ఉంది, చెక్ చేసుకోవచ్చు మనం షోరూంలో. ఇది వచ్చేసి గ్రే కలర్లో ఉంది సార్, డీజిల్ వేరియంట్. మీకు ఐదు యాభై అలా నెగోషియబుల్ చెప్తున్నారు సార్, నాలుగు ఎనభై బడ్జెట్లో ఇస్తారు.
ఫోర్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ వస్తుందా?
ఫోర్ సెవెంటీలో ఇచ్చేస్తారు సార్ వెహికల్. చాలా అంటే చాలా బాగుంది బండి.
ఓకే, సో గాయస్ చూసారు, మనకు వెహికల్ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేవు.
హ్యుండై వెర్నా సార్, ఇది petrol variant, two thousand nine model. ఇది వచ్చేసి మీకు సిల్వర్ కలర్లో ఉంది సార్. బండి యాభై తొమ్మిది వేలు జెన్యూన్ తిరిగింది, ఓన్లీ ఫిఫ్టీ నైన్ థౌసండ్ తిరిగింది టూ థౌసండ్ నైన్ నుంచి ఇప్పటి వరకు.
అవునా?
కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, hundred percent reading guarantee, check చేసుకోవచ్చు. ఇది వచ్చేసి టూ నైంటీ అలా చెప్తున్నారు సార్, మనకి టూ ట్వంటీ టూ థర్టీ బడ్జెట్లో ఇస్తారు.
రైట్, పెట్రోల్ కదా?
పెట్రోలే సార్.
రైట్. అన్న చెప్పండి ఏ మోడల్?
సార్ ఇది మనకి మారుతిలో జెన్ ఎక్స్టీలో ఉంది సార్. అప్పట్లో చాలా పాత మోడల్, అప్పట్లో చాలా బాగా క్లిక్ అయిందన్నమాట వెహికల్. చాలా అంటే చాలా మందికి తెలిసి ఉంటుంది వెహికల్ గురించి. ఇది వచ్చేసి జెన్ ఎక్స్టెల్లో two thousand ten model, fifty nine thousand తిరిగింది సార్. ఇది కూడా ఇది కూడా reading guarantee hundred percent, silver కలర్లో ఉంది. మీకు పెట్రోల్ వేరియంట్ సార్ ఇది. ఇది వచ్చేసి టూ ఫార్టీ అలా చెప్తున్నారు సార్, మనకి వన్ నైంటీ ఆ బడ్జెట్లో ఇచ్చేస్తారు.
One lakh ninety thousand.
అవును సార్. సార్ ఇది మారుతి వ్యాగ్నర్, ఇది two thousand seventeen model V X I, అరవై ఆరు వేలు తిరిగింది సార్. బండి చాలా బాగుంది. నెంబర్ కూడా మీకు ఫ్యాన్సీ నెంబర్ వస్తుంది, నైన్ వస్తుంది లాస్ట్లో నెంబర్ కౌంట్ చేస్తే. రెడ్ కలర్లో ఉంది సార్ వెహికల్ ఇది, పెట్రోల్ వేరియంట్. ఫోర్ ఎయిటీ అలా నెగోషియబుల్ చెప్తున్నారు సార్, మనకి ఫోర్ ట్వంటీ ఆ బడ్జెట్లో ఇచ్చేస్తారు.
Four lakh twenty thousand.
అవును sir.
Model year model?
Two thousand seventeen model sir.
Seventeen model, petrol కదా?
అవును సార్, పెట్రోలే సార్. సార్ ఇది ఫోర్డ్ ఫిగో సార్. చాలామంది నాకు కాల్ చేస్తున్నారు ఫోర్డ్ ఫిగో కావాలని చెప్పి. సో వాళ్ళ కోసం అని చెప్పి ఒక రెడ్ కలర్లో వచ్చింది సార్ మనకి. Two thousand twelve model sir ఇది, జెడ్ఎక్స్ఐ డీజిల్ వేరియంట్, డెబ్బై మూడు వేలు తిరిగింది బండి, రెడ్ కలర్లో ఉంది. చూడొచ్చు మీరు, చాలా బాగా మెయింటైన్ చేస్తారు కస్టమరు.
టూ నైంటీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు సార్. మనకి టూ ఫార్టీ ఆ బడ్జెట్లో ఇచ్చేస్తారు.
Two lakh forty thousand.
అవును sir, two lakhs forty thousand బడ్జెట్లో ఇచ్చేస్తారు. చూడండి సార్, ఇంటీరియర్ చాలా బాగుంది. మీకు ఏసీ ప్లస్ మీకు బ్లూటూత్ కనెక్టివిటీ సిస్టమ్ ఉంది. మీకు మంచి నీట్గా మెయింటైన్ చేస్తారు సార్ కస్టమర్. చూడొచ్చు మీరు ఎంత నీట్గా ఉందో లోపల. సార్ ఇది two thousand nine model sir, Swift V D I. చాలామంది ఎయిట్ నైన్ మోడల్స్ మనకి డీజిల్ వేరియంట్లో షిఫ్ట్లు అడుగుతున్నారు. Two thousand nine model sir, ఎనభై వేలు తిరిగింది, white colour, extra fitting alloy wheels కూడా ఉన్నాయి సార్. లోపల మీకు టచ్ స్క్రీన్ సిస్టమ్ కూడా ఉంది, రివర్స్ కెమెరా ఉంది. Two thousand nine model sir ఇది. వ్యాలిడిటీ అయిపోయింది ఇది ప్రెసెంట్గా. కస్టమర్ ఏమంటున్నారంటే వ్యాలిడిటీ చేపించిస్తారంట వాళ్ళే, మనకి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ వ్యాలిడిటీ చేపించిస్తారు. ఇది వచ్చేసి త్రీ ఫార్టీ ఆ బడ్జెట్లో చెప్తున్నారు సార్. మనకి టూ ఎయిటీ టూ నైంటీ బడ్జెట్లో ఇచ్చేస్తారు.
Model
Two thousand nine model sir, diesel variant sir.
nine model.
ఇది WagonR sir, two thousand twenty model Z X I automatic ఇది. మీకు ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, వైట్ కలర్ బండి. చాలా అంటే చాలా బాగా మెయింటైన్ చేశారు కస్టమర్, నీట్గా మెయింటైన్ చేశారు, చాలా బాగుంది కారు సార్. ఇది ప్రైస్ కోడింగ్ వచ్చేసి సార్ మనకి సిక్స్ ట్వంటీ ఫైవ్ ఆ బడ్జెట్లో చెప్తున్నారు, ఫైవ్ సిక్స్టీ ఆ బడ్జెట్లో ఇచ్చేస్తారు సార్.
Five lakh sixty thousand.
అవును సార్.
సో గాయస్ చూడొచ్చు, వెహికల్ చాలా అంటే చాలా బాగుంది, ఎక్కడ కానీ చిన్న స్క్రాచ్ కనిపించలేదు. గాయస్ చూసారు కదండి, ఇక్కడ చాలా కార్స్ కవర్ చేసాం, మోర్ దెన్ ఒక ఫిఫ్టీన్ కార్స్ కూడా కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే మన దినేష్ గారితో మాట్లాడండి.
Hi sir.
So మీకు బెస్ట్ కార్ అయితే రికమెండ్ చేస్తాడు. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.